హాయ్ ఫ్రెండ్స్, ఈ వారం మన తెలుగు వారందరికీ ఒక గొప్ప లోటు. రామోజీరావు గారు తుది శ్వాసను వదలటం తెలుగు సాహిత్య, వాణిజ్య, మీడియా మరియు సినిమా రంగాలకి తీర్చలేని లోటు. పొద్దు పొద్దునే ఇంటి గడప ముందు 'ఈనాడు' సాహిత్యాన్ని నిలబెట్టేలా, మధ్యతరగతి కుటుంబానికి మార్గదర్శి, రైతులకి అన్నదాత, సంగీత ప్రియులకి పాడుతా తీయగా స్వరాభిషేకం, సినిమా రంగానికి ramojifilm city, ఉషాకిరణ్ మూవీసు, నాలాంటి తిండి పిచ్చోళ్ళకి ప్రియా పచ్చళ్ళు, అత్యద్భుతమైన ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ కూడలిగా కళాంజలి, ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ని ఒక్క వ్యక్తి స్థాపించటం, వాటిని అద్వితీయంగా రన్ చేయటం అన్నది తెలుగు ఫీల్డ్లో ఎక్కడా నేను వినలేదు, కనలేదు. ఎక్కడో కృష్ణా జిల్లాలో పుట్టి తన సృజనాత్మకతను, కృషిని తన పనిముట్లుగా వాడి అంచెలంచెలుగా ఆకాశానికి ఎదగటం అందరికీ సాధ్యపడే విన్యాసం కాదు. ఆలోచనల్లో పదును, ఆచరణలో కష్టపడే గుణం ఉంటే గెలుపు కూడా 'ఈనాడు' పేపర్ల మన ఇంటి ముందు ఉంటుందని నిరూపించిన అరుదైన వ్యక్తి రామోజీరావు గారు. జర్నలిజంలో నాణ్యతతో పాటు ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అనే కొత్త ప్రక్రియను ప్రవేశపెట్టి కొన్ని తరాలకు మిగిలిపోయే నాణ్యమైన జర్నలిస్టులు కూడా తయారు చేసిన ఖ్యాతి, ఘనత రామోజీరావు గారిదే. రామోజీరావు గారి కొడుకు కిరణ్, కోడలు శైలజ నాకు ఎంతో ముఖ్యమైన స్నేహితులు, ఎంతో ఆప్యాయంగా ఉంటారు. ఈ మధ్యకాలంలో కిరణ్, శైలజ కూతురు మా చెల్లెలు కిమ్స్ హాస్పిటల్ డైరెక్టర్ అనిత ఇంటికి కోడలుగా రావటం వల్ల మా మధ్య అనుబంధం మరింత బలపడింది. రామోజీరావు గారు లేని లోటు తీర్చలేనిది. అయినా కిరణ్, శైలజ, మిగతా కుటుంబ సభ్యులందరూ ఆ లెగసీని కంటిన్యూ చేస్తారని గట్టి నమ్మకం నాకు. ఈ కష్ట సమయంలో కుటుంబ సభ్యులందరికీ దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని, మంచి దిశని చూపించాలని కోరుకుంటూ రామోజీరావు గారి ఆత్మకి శాంతి కోరాలని ప్రార్థిస్తూ అశ్రునయనాలతో గురవారెడ్డి.